ఏపీలో వచ్చే ఎన్నికల్లో త్రిముఖ పోరు ఖాయంగా కనిపిస్తుంది. వైసీపీ సింగిల్గానే ఎన్నికల బరిలోకి దిగుతుంది. TDP, Janasena రెండు పార్టీలు మేనిఫెస్టో సీట్ల ఖరారుపైన ఫోకస్ చేశాయి. బీజేపీ తమతో కలిసి వస్తుందని రెండు పార్టీలు అంచనా వేస్తున్నాయి. కానీ బీజేపీ నుంచి మాత్రం అధికారికంగా స్పష్టత రావటం లేదు. ఈ సమయంలోనే ఏపీలో తిరిగి పట్టు పెంచుకునేందుకు Congress ప్రయత్నాలు చేస్తుంది. తాజాగా షర్మిల Congress లో చేరారు. ఏపీలో పార్టీ పగ్గాలు షర్మిలకే ఇవ్వాలనేది హైకమాండ్ నిర్ణయంగా కనిపిస్తుంది. ఈ సమయంలోనే షర్మిలకు పార్టీ పగ్గాలు ఇవ్వటం పైన హర్షకుమార్ లాంటి వారు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరో నేత Chinta Mohan కీలక ప్రతిపాదన చేశారు. గతంలో యూపీఏ ప్రభుత్వంలో Congress మంత్రిగా పనిచేసిన చిరంజీవి తిరిగి పోటీ చేయాలని Chinta Mohan కోరారు. చిరంజీవి తిరిగి తిరుపతి నుంచి పోటీ చేయాలని సూచించారు. Congress సీఎం అభ్యర్థిగా చిరంజీవి ఉంటారని చెప్పుకొచ్చారు. అటు Pawan Kalyan TDP తో పొత్తుతో జగన్ ఓటమి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. ఇటు చిరంజీవి రాజకీయాలకు పూర్తిగా దూరమయ్యారు. సినిమాలకే పరిమితమయ్యారు. తాను రాజకీయాల్లోకి మరోసారి వచ్చే అవకాశం లేదని గతంలోనే చిరంజీవి తేల్చి చెప్పారు. అయితే Congress కు చిరంజీవి రాజీనామా చేయని విషయాన్ని Chinta Mohan లాంటి నేతలు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు చిరంజీవి గురించి Chinta Mohan చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా సంచలనంగా మారాయి. చిరంజీవి సోదరులు ఇద్దరు Janasena లో ఉన్నారు. చిరంజీవి తన సోదరుడు కీలక పదవి చేపడతారని గతంలో ఆశాభావం వ్యక్తం చేశారు. తన మద్దతు ఉంటుందని చెప్పుకొచ్చారు. తాను రాజకీయాల్లోకి వచ్చే అవకాశం లేదని మాత్రం తేల్చి చెప్పారు. కానీ ఇప్పుడు ఎన్నికల వేళ మారుతున్న సమీకరణాలతో మరోసారి చిరంజీవి పొలిటికల్ ఎంట్రీ పైన చర్చ ఆసక్తికరంగా సాగుతుంది.